అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మొన్న జరిగినటువంటి సిద్ధం సభలోనే కీలక ప్రకటన అయితే చేశారండి. మరొక 4 రోజుల్లో అంటే 3 లేదా 4 రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ అంటే ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వస్తుందని ఆయనే స్వయంగా చెప్పడం జరిగింది. ఇక మంత్రులు కూడా చెప్పడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో మరొక 3 రోజుల్లో ఎన్నికల కోడ్ అనేది రాబోతుందండి. ఇక ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఇప్పటికే మనకు కొన్ని పథకాలను అయితే విడుదల చేశారు. చేయూత అని అంటే చేయూత 18,750 రూపాయలు, ఇక రైతులకు సున్నా వడ్డీ చేశారు. రైతు భరోసా, pmkisan, అలాగే ఉచిత పంటల బీమా అంటే inputsubsidy. ఈ డబ్బులు అయితే మనకు పడుతూ ఉన్నాయి ఇప్పుడు రైతుల ఖాతాల్లోకి. ఈ డబ్బులు జమ అవుతుందా కాదా అనేది కూడా మనం తెలుసుకోవాలి. అలాగే మనకు అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అయితే జమ కావాలండి. మనకు రేపైతే డేట్ ఇచ్చారు, ఎల్లుండి ఈరోజు 12 కనుక 14వ తేదీ అయితే డేట్ ఇచ్చారండి. 14వ తేదీన ఖచ్చితంగా నంద్యాల జిల్లాలో విడుదల చేస్తామని. మరి ఈ పథకం డబ్బులు విడుదలవుతుందా, ఆల్రెడీ విడుదల చేసినటువంటి పథకాల డబ్బులు పడతాయా పడవా, ఎన్నికల కోడ్ అనేది వచ్చినా కూడా అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. దయచేసి ఇప్పుడే లైక్ చేసేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ఇప్పుడే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ అనే బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులు, స్నేహితులు అందరూ కూడా ఈ వీడియోని అయితే తెలుసుకోవచ్చు. దయచేసి షేర్ పైన నొక్కి షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక 2 లేదా 3 రోజుల్లో అయితే ఎన్నికల నోటిఫికేషన్ అనేది విడుదల కాబోతుందండి. ఇక ఎన్నికల నోటిఫికేషన్ అనేది విడుదలవుతే ఖచ్చితంగా మనకు కోడ్ అనేది వచ్చేస్తుంది. అంటే ఈ ఎన్నికల కోడ్ వస్తే మీరు ఆల్రెడీ ఎన్నో ఎలక్షన్స్ చూసుంటారు, నేను సపరేట్గా మీకు చెప్పాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇక ఒకసారి ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల అయిపోతే మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చి మనకు ఎటువంటి పథకాలు విడుదల చేయడానికి వీల్లేదు. అలాగే మనకు పరిమితికి మించి డబ్బులను అయితే తీసుకెళ్ళకూడదు. సామాన్యులు కూడా అండి, ఒకవేళ మీరు 2 లక్షలు 3 లక్షలు మేము తీసుకెళ్తామంటే కూడా మిమ్మల్ని అయితే పట్టుకుని ఆ డబ్బులు అయితే పెక్కుంటారండి. మీరు సరైన ఆధారాలు అంటూ చూపిస్తేనే తర్వాత మీకు ఆ డబ్బు తిరిగి వస్తారు, లేకపోతే లేదు. కాబట్టి సామాన్య ప్రజలు కూడా మనకు భయపడాల్సిన పరిస్థితి అనమాట. ఎలక్షన్ అనేది వస్తే, ఎలక్షన్ కోడ్ అనేది అమల్లోకి వస్తే మనకు ఖచ్చితంగా మీరు డబ్బులు అనేది ఎక్కువగా తీసుకెళ్ళకూడదు. 1,00,000 రూపాయలకు మించి తీసుకెళ్తే సరైన ఆధారాలు అంటూ మీ దగ్గర ఉండాలన్నమాట. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుంది అంటే మనకు ఆల్రెడీ కొన్ని పథకాల డబ్బులను అయితే విడుదల చేసిందండి మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా మనకు ఈ పథకాల డబ్బులు ఇప్పుడు పడుతూ ఉన్నాయి. మనకు మొన్న ysrcheyutha అన్ని పథకాల కంటే లాస్ట్లో విడుదల చేశారు 7వ తారీఖున. ఈరోజు 12, కేవలం 4 రోజులు మాత్రమే అయింది. ప్రభుత్వం ఏం చెప్పింది, డబ్బులు విడుదల చేసే రోజు ఖచ్చితంగా ఈ డబ్బులు మనకు వారం నుంచి 15 రోజుల పాటు కూడా మీకు జమ కావడం జరుగుతుందండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి మనకు ఇప్పటికి 4 రోజులు మాత్రమైంది. ఈ 4 రోజుల్లో కూడా మనకు 3 రోజుల పాటు కూడా బ్యాంకులు అయితే బంద్ ఉన్నాయి. తిరిగి నిన్నటి నుంచి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక ఈ డబ్బులు పడుతూ ఉన్నాయి కాబట్టి మనకు ఎన్నికల కోడ్ వచ్చినా కూడా పడతాయా పడవా, ఇంకా మాకు డబ్బులే పడలేదు అనేసి అయితే చాలామంది అడగడం జరిగింది. ఇక ఈ డబ్బులు పడతాయా పడవా అనేది ఒకసారి కనుక చూసినట్లయితే ఖచ్చితంగా ఈ ysrcheyutha ఆల్రెడీ డబ్బులు విడుదల చేశారు కాబట్టి మనకు పడే అవకాశం అయితే ఉందండి. ఒక పడకపోయినా పడకపోవచ్చు, అందులో ఏం చెప్పలేము. ఎందుకంటే ఒకసారి కోడ్ వచ్చేసిన తర్వాత మనకు ఏదైనా ప్రాబ్లం చేత కనుక మీకు డబ్బులు అనేది ఆగిపోతే తర్వాత పడే అవకాశం అయితే తక్కువేనండి. కాబట్టి ఈ డౌట్గానే చెప్పచ్చు, నేను పడచ్చు. ఇప్పటి వరకు పడితే పడచ్చు. అంటే ఎన్నికల కోడ్ 15వ తారీఖున ఖచ్చితంగా ఇస్తామంటున్నారు, 14 లేదా 15న. ఆలోపు కనుక డబ్బులు జమ అయితే మీకు జమ అయినట్టండి. ఆ తర్వాత డబ్బులు పడతాయా పడవా అనేది మనం కొంచెం ఆలోచించాల్సిన విషయం అనేది చెప్పుకోవచ్చు. ఇక దీంతో పాటు కూడా మనకు అంతకంటే ముందు మనకు ఉచిత పంటల బీమా అనే పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతన్నలకైతే డబ్బులు విడుదల చేసింది. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మిచాంగ్ తుఫాన్ వల్ల కానీ మరేదైనా ప్రకృతి వైపరీత్యాలు అనేటివి సంభవించి మీరు కనుక మీ పంటలు అనేది నష్టపోయి ఉంటే అటువంటి వారందరికీ ఏం చేసిందంటే మనకు ఎకరానికి మనకు డబ్బులు అయితే విడుదల చేసింది అనమాట. అంటే మీరు ఏదైనా పంట అంటే వేరుశనగ కానీ వరి కానీ ఇలా ఏదైనా పంటలు వేసి మీ యొక్క పంటలు అనేది నష్టపోయి ఉంటే అటువంటి వారందరికీ ఏం చేసిందంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులు అయితే విడుదల చేసింది. ఎకరానికి ఇంత అనేసి అయితే డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇక ఇప్పటికీ జమ అవుతూనే ఉన్నాయి. ఇక ఇంకా ఎవరికైనా జమ కాకుండా ఉంటే కూడా మనకు ఒక నెంబర్ కూడా ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, 155251ని. ఈ నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు కంప్లైంట్ చేస్తే మీకు రావాల్సిన డబ్బులు అయితే వస్తాయండి. ఇక ఈ డబ్బులు అయితే పూర్తి స్థాయిలో జమ అయిపోతాయండి. ఎందుకు అంటే మనకు ఈ డబ్బులు అయితే విడుదల చేసి మనకు 10 రోజుల పైన అయితే గడుస్తుంది కాబట్టి ఈ డబ్బులు మరి ఇంకా మనకు 3 రోజుల సమయం ఉంది కాబట్టి ఎన్నికల కోడ్ అనేది రావడానికి ఆలోపు మనకు డబ్బులు పూర్తిగా జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక ఈ ysrcheyutha కొద్దిగా డౌట్, డబ్బులు జమ అవుతుందా జమదా అని 50-50 అవకాశం, అంటే 50-50% అవకాశం అయితే ఉందండి. జమ అవ్వచ్చు, లేకపోతే జమ కాకపోవచ్చు. ఒకవేళ మనకు జమ అయినా కూడా మరి అందరూ కూడా డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక రెండో చూసుకుంటే మనకు ఈబీసీ నేస్తామండి. ఇక ఎన్నికల కోడ్కు ఒక్కరోజు ముందు ఈ పథకాన్ని విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ పథకాన్ని విడుదల చేయాలి అంటే ఖచ్చితంగా మనకు డబ్బులు పడతాయా పడవా అనేది డౌట్ అండి. నాకు తెలిసి ఈ పథకం అయితే విడుదలవదు. ప్రభుత్వం ఎక్కడా కూడా మనకు ఇప్పటివరకు అయితే అనౌన్స్మెంట్ అయితే లేదు. కాబట్టి ఈ డబ్బులు అనేది మనకు ఈబీసీ నేస్తం అగ్రవర్ణ కులాల్లోని పేద అక్క చెల్లెమ్మలకు ఈ పథకాన్ని అయితే ఇస్తామని చెప్పారు. 40 నుంచి 60 సంవత్సరాల్లోపు ఉన్నటువంటి మహిళలకు 15,000 రూపాయలు ఇస్తామన్నారు. ఆల్రెడీ అక్క చెల్లెమ్మలందరూ కూడా వాలంటీర్ల దగ్గర మనకు ఈకేవైసీ అనేది కూడా చేసుకుని, అంటే వేలిముద్ర అనేది వేసి రెడీగా ఉన్నారు ఈ డబ్బులు వస్తుందని. కానీ మనకు చెప్పలేమండి, ఒకసారి ఎన్నికల కోడ్ అనేది వచ్చేస్తే మళ్ళీ మనకు డబ్బులు వేసే అవకాశం ఉండదు. వేసిన డబ్బులు కూడా పడతాయా పడవా అనేది కూడా తెలియదు అనమాట. కాబట్టి ఏదైనా పథకం డబ్బులు విడుదల చేస్తే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు వారం నుంచి 10 రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే పడుతూ ఉంటాయి కాబట్టి డౌటే. కాబట్టి ఈ నేపథ్యంలో మనకు డబ్బులు వస్తాయా రావా అనేది కూడా డౌటేనండి. మొత్తానికి ఏది ఏమైనా చూసుకుంటే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది విడుదల కాబోతుంది. ఇక CM JAGAN గారు మొన్న సిద్ధం సభలోనే ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తారని మనం చెప్పాము. కానీ అక్కడ మనకు ఏదైతే టీడీపీ పార్టీ మనకు గతంలో ఇచ్చినటువంటి హామీలను చేతిలో చూపిస్తూ మనకు విమర్శించడం జరిగిందనమాట. ఈ హామీలు ఇచ్చారు, అప్పట్లో ఒక్క హామీ కూడా అమలు చేయలేదని చెప్పడం అయితే జరిగింది. ఇక వైసీపీ మేనిఫెస్టో మనకు రేపు ఎల్లుండో కూడా విడుదలవుతుంది. ప్రజల్లోకి పూర్తి స్థాయిలో మరొకసారి ఈ మేనిఫెస్టో అనేది తీసుకెళ్లి కేవలం సంక్షేమ పథకాల ద్వారానే మరొకసారి అధికారం చేపట్టాలని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మరొక 3 లేదా 4 రోజులు ఖచ్చితంగా ఈ నెల 15వ తారీఖునైతే ఎన్నికల కోడ్ అనేది వచ్చేస్తుందండి. ఇక కేంద్రంలో కూడా మనకు ఎన్నికల కమిషనర్ గారు రాజీనామా చేయడంతో మరొకరు కూడా రాజీనామా చేయడంతో మనకు మరొక కొత్త ఎన్నికల కమిషనర్లు నియమించి మనకు ఎన్నికల షెడ్యూల్ అనేది ప్రకటించబోతోంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో కూడా ఎన్నికలు అయితే జరగబోతున్నాయండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల్లో ఎన్నికలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ పథకాలు అయితే అమలు అవ్వచ్చు, అమలు కాకపోవచ్చు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.